Hi, welcome back to channel Hyderabad lo siri. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. Thank you so much for the support. ఇంతవరకు మీరు యూట్యూబ్ ఛానల్లో నాకు చాలా సపోర్ట్ చేశారు అండ్ thank you అండి. ఈరోజు అయితే నేను వరమహాలక్ష్మి రోజు మా అమ్మ చేసిన 4 భక్షాలు మీకు చూపిస్తామని ఈ వీడియో తీశానండి. సో ఇక్కడ ఫస్ట్ అయితే నేను మురుకులు ఎలా చేయాలి అని ప్రాసెస్ చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే 2 కప్స్ ఆఫ్ పప్పుల powder and 2 cups of rice flour వేసుకుంటున్నాం ఇక్కడ. రెండు ఈక్వల్ క్వాంటిటీస్ తీసుకోండి. అండ్ 1/4 కప్ ఆఫ్ శనగపిండి. దాని తర్వాత కొంచెం ఏమంటారు లైక్ సాల్ట్, పసుపు, ఇంగువ అండ్ కొంచెం జీరా అంతా కొంచెం మ్యాష్ చేసేసి చేతుల్లో మ్యాష్ చేసేసి వేసేస్తే అయిపోయింది. దాని తర్వాత మీరు నూనెలో లైక్ ఏమంటారు వేడి నూనె కొంచెం ఒక హాఫ్ కప్పు దీంట్లో వేసుకున్నట్టయితే చాలా క్రిస్పీగా వస్తుందన్నమాట. ఇది మా అమ్మ చెప్పింది లాస్ట్లో. యూజువల్లీ మేము బజ్జీలు వేసుకునేటప్పుడు కూడా ఈ ప్రాసెస్ని ఫాలో చేస్తాము. అలాగే ఇది కూడా కొంచెం వేడి నూనె వేసేస్తే చాలా ఏమంటారు క్రిస్పీగా వస్తుందన్నమాట. సో ఇది బాగా మిక్స్ చేసేసాక ఇలాగా ఉండ చేస్తే అలా పట్టుకోవాలన్నమాట. ఇలా చూపించినట్టు వీడియోలో అలా పట్టుకోవాలి, అది కరెక్ట్ అనమాట. సో ఇక్కడ కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసేస్తూ బాగా కలిపేసుకోవాలి పిండి అనేది. అండ్ మీరు నార్మల్గా ఈ మురుకులు చేసే ఇది ఉంటుంది కదండి, లైక్ దాంతో మీరు వేసేసుకోవచ్చు. ఏ షేప్ కావాలంటే దాన్ని లోపల మీకు బిళ్ళలు ఉంటాయి కాబట్టి మీరు దాంతో ఏది కావాలంటే అది వేసేసుకోవచ్చు అనమాట. సో మురుకులు అయితే సూపర్గా వచ్చాయి. సో నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి కుడుములు చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే కుడుములకి ప్లస్ పేణి, పదర్ పేణి అంటారు కర్ణాటక సైడ్లో. ఇక్కడ ఆంధ్రాలో దివాళీకి చేస్తారు కదండి అది. దానికి దీనికి సేమ్ ఏమంటారు పిండి, సేమ్ పిండి కలుపుతున్నాము. ఒక్క కప్పు చిరోటి రవ్వ తీసుకుంటే ఒక కప్పు మైదాని మిక్స్ చేసుకోవాలి. మిక్సీలో పట్టుకుంటే కొంచెం బాగా వస్తుంది అనమాట. ఎక్కువ నానబెట్టాల్సిన అవసరం లేదు మిక్సీలో వేస్తే. ఇదొక టిప్ గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే మీరు నార్మల్ రవ్వ కూడా తీసుకోవచ్చు, కానీ కొంచెం మిక్సీ పట్టండి. వేసుకోవడానికి ముందు కొంచెం రవ్వని మిక్సీ పట్టుకొని వేస్తే బాగా వస్తుంది. చిరోటి రవ్వ అయినా యూస్ చేయొచ్చు, నార్మల్ రవ్వ అయినా యూస్ చేయొచ్చు అనమాట. సో ఇక్కడ స్టఫింగ్కి, కుడుములకి స్టఫింగ్ ఏంటంటే పప్పుల పౌడరు, కొంచెం బెల్లం, కొంచెం గ్రేటెడ్ కోకోనట్ పౌడర్ అనమాట, కొంచెం క్యాష్యూస్, అంతే. సో మిక్స్ చేసేస్తే ఈ స్టఫింగ్ చాలా యాక్చువల్లీ చాలా బాగుంటుంది ఇది. కొంతమంది షుగర్ కూడా యాడ్ చేస్తారు, మీ ఆప్షన్ అది. షుగర్ యాక్చువల్లీ నాకు బెల్లం చాలా నచ్చుతుంది అనమాట స్టఫింగ్లో, బట్ బెల్లమే బాగుంటుంది అని మా అమ్మ కూడా చెప్పిందనమాట. సో మీరు కూడా ట్రై చేయండి. నార్మల్ కుడుముల షేప్ ఎలా చేస్తామో అలా. సో కుడుముల షేప్లో ఇలాగ మీరు ఫోల్డ్ చేసేసుకొని ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీరు అది మోల్డర్ ఉంటుంది కదండి, అది యూజ్ చేసి కూడా చేసుకోవచ్చు, చాలా బాగా వస్తుంది.
ఈ పిండి వల్ల ఏమవుతుందంటే, ఈ ప్రాసెస్ మీరు ఫాలో అయితే కనుక ఆ 10 to 15 days ఇది ఏం కాదండి, మెత్తపడవు, చాలా క్రిస్పీగా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి పేణి అన్నాను కదా, ఇది చాలా సింపుల్. సేమ్ పిండి తీసుకోండి, కొంచెం ఇలా చపాతీ రోల్ చేసుకోండి చపాతీలాగా. అండ్ ఇక్కడ చూపించినట్లు ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకొని కొంచెం మీరు అది ఇలా చూపించినట్టు కొంచెం మీరు దాన్ని పల్చగా ఒత్తేసుకుంటే, దాని తర్వాత మీరు ఏం చేయాలంటే ఇట్లా వీడియోలో చూపించినట్టు కొంచెం ఏమంటారు హోల్స్ చేయాలన్నమాట. సో హోల్స్ చేస్తే అది బాగా లోపల వరకు ఆయిల్లో వేసినప్పుడు బాగా అవుతుందన్నమాట క్రిస్పీగా. ఇది యాక్చువల్లీ షుగర్ పౌడర్తో తినాలి, చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి బేసన్ లాడు అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది అండ్ చాలా సింపుల్. ఇక్కడ బేసన్ కొంచెం బాగా గీలో ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత కొంచెం షుగర్ పౌడర్ వేసుకోవాలి. సో బాగా ఘీలో ఇట్లా ఫ్రై చేసేసుకున్న తర్వాత కొంచెం దగ్గర పడ్డాక సైడ్కి తీసేసుకుని కొంచెం అది గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇట్లా లడ్డు చేసేసుకుంటే సరిపోతుంది. ఘీ కావాలంటే కొంచెం ఎక్స్ట్రా ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు అనమాట. అంతే అండి, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank.